Good morning Vestige, good morning friends. నేను వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత కన్సిస్టెన్సీగా నాలుగు నెలలు అంటే మా ఇంట్లోకి అవసరమైన వస్తువులు కొనడం వల్ల ఐదో నెల అంటే ఈ మంత్ నాకు రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల ప్రొడక్ట్ ఫ్రీ రావడం జరిగింది. మనము మనమే కాకుండా మన తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరూ చిన్నప్పటి నుంచి కూడా మనము వివిధ రకాల కిరాణా షాపులలో కావచ్చు, డీమార్ట్లలో కావచ్చు, సూపర్ మార్కెట్లలో కావచ్చు, ఎక్కడనో ప్రోడక్ట్ పర్చేజ్ చేస్తున్నాం. కానీ ఏ రోజు కూడా మనకు ఎక్కడ కూడా ప్రోడక్ట్ అనేది ఫ్రీగా నాలుగు నెలలు కొంటే ఐదు నెలలు కొంటే ప్రోడక్ట్ ఫ్రీ ఎవరు ఇవ్వలేదు. కానీ మన వెస్టేజ్లో నా ఇంటి అవసరాల కోసం నేను ప్రతి నెల ఏదైతే ప్రోడక్ట్ తీసుకోవడం జరిగింది, ఆ ప్రోడక్ట్ నేను తీసుకోవడం వల్ల ఈ నెల నాకు వచ్చేసి రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల ప్రోడక్ట్ అనేది ఫ్రీ వోచర్ రావడం జరిగింది. అంటే వెస్టేజ్లో ఫ్రీ వస్తుందా రాదా తీసుకోవడం వల్ల అనే ఒక డౌట్ ఉన్న వాళ్ళ కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోకి సంబంధించింది కానీ ఇంకా ఫ్రీ ప్రోడక్ట్ ఎట్లా తీసుకోవాలి, ఐడి ఎలా చేసుకోవాలి, ఇంకేమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కు కాల్ చేయండి. Thank you.